Varadhi farms నేత్ర గారు ఈ రెసిపీ గురించి చెప్తుంటే ఏంటో అనుకున్నాను, కానీ ఒకసారి చేసి టేస్ట్ చూస్తే కానీ దీని టేస్ట్ అనేది అర్థం కాలేదు. చాలా బాగుందండి. ఒక్కొక్క స్పూను తీసుకుని తింటూ ఉంటే నోట్లో వెన్నలాగా కరిగిపోతుంది, అంత కమ్మగా ఉంది. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ బ్రేక్ఫాస్ట్ చేయాలి అనుకున్న ముందు రోజు నైటే నేను 3 గ్లాసుల వరకు కొర్రలను అయితే నానపెట్టుకున్నానండి. కడిగేసేసుకుని 3 గ్లాసుల కొర్రలకు కాను ఒక గ్లాసున్నర పెసరపప్పునైతే తీసుకుని ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు డ్రై రోస్ట్ అయితే చేసుకున్నాక 1-2 సార్లు కడిగేసేసి దీనిలోకి నానపెట్టుకున్న కొర్రలను కూడా వేసేసేసుకున్నాక ఒక గ్లాసు కొర్రలకు కాను 4.5 నుంచి 5 గ్లాసుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం గట్టిగా కాకుండా పలుచగా కాకుండా వస్తుందండి ఈ క్వాంటిటీ వాటర్కి అయితే. కొంచెం పలుచగా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొక గ్లాస్ వాటర్ని ఎక్స్ట్రా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. కుక్కర్ మూత పెట్టి 4 విజిల్స్ అయితే రానిచ్చి చల్లారిపోయిన తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉందండి. మీకు ఈ విధంగా గట్టిగా ఉంది అని అనిపిస్తే ఇప్పుడైనా ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసి ఒక 2-3 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే సరిపోతుందండి. నేను సాల్ట్ అయితే ఉడికించేటప్పుడు వేయలేదు, తర్వాత పోపు పెట్టే ముందు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టమైతే ముందే వేసేసుకోవచ్చు. దీన్ని నూనెతో అయినా లేదంటే నెయ్యితో అయినా పోపు అనేది పెట్టుకోవచ్చు. నేతితో పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. 3 స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకుని హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, 20 నుంచి 30 వరకు మిరియాల గింజల్ని, కొన్ని జీడిపప్పు పలుకుల్ని, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరకాయలని, అలాగే అల్లం ముక్కల్ని, కొంచెం ఇంగువ, కరివేపాకుని వేసేసుకుని ఇది ఫ్రై చేసుకుంటున్నానండి. ఇది ఫ్రై అయ్యేలోపు ఈ కొర్రల పెసరపప్పు మిశ్రమంలోకి తగినంత సాల్ట్ అయితే వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని రెడీ చేసుకున్నటువంటి పోపును కూడా ఇందులోకి వేసేసి బాగా మిక్స్ చేసుకుంటే మన కొర్రల పొంగల్ అయితే రెడీ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. అయితే మరి ఇది వేడిగా తింటేనే బాగుంటుందండి. మరి చల్లారిపోయే కొద్దీ కొంచెం గట్టిపడిపోతుంది అనమాట. మరి వితిన్ 10 మినిట్స్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం చేయాల్సిందల్లా ముందు రోజు నైట్ ఈ కొర్రల్ని నానబెట్టుకోవటమే. మరి చూస్తున్నారు కదా, దీంట్లో కాంబినేషన్గా మనకి పీనట్ చట్నీ కానీ లేదంటే సాంబార్ కానీ పప్పుచారు ఏదైనా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.
ఈ రెసిపీతో పాటు మీ ఫ్రెండ్స్ అండ్ నైబర్స్కి Vallabha Designs అనే ఒక ఛానల్ ఉందని కూడా షేర్ చేస్తారు కదా. మరి ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. ఈ ఛానల్లో రెసిపీస్ అన్నీ ఎలా ఉంటున్నాయి అనేది కూడా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. రేపు మరొక చక్కటి వీడియోని మీ దాకా తీసుకొస్తాను. అందాక సెలవు. Thank you for watching.